మిత్రులారా, ఇది కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండల్ బరంగేడి గ్రామం. పొతంగల్ మరియు బీర్కూర్ వెళ్ళే రహదారి మధ్యలో ప్రధాన రహదారి నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ బరంగేడి గ్రామం ఉంది. ఈ రెండు కిలోమీటర్ల వ్యవస్థ గత ఇరవై సంవత్సరాల క్రింద ఉమ్మడి రాష్ట్రంలో ఈ రెండు కిలోమీటర్ల రోడ్ని రెండు దఫాలుగా వేయించారు. ఇది కాంక్రీట్ రోడ్, సిమెంట్ రోడ్డు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రోడ్డు చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. అలాగే కూడా గత ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ గ్రామం నుండి ఇసుక ప్రభుత్వ అవసరాలకు కానీ, ప్రైవేటు అవసరాలకు కానీ, ప్రైవేట్ కాంట్రాక్టర్ ద్వారా కానీ ఇలా రకరకాలుగా ఇప్పటి వరకు ఇలా కొనసాగుతూనే ఉంది. ఇసుక ఇసుక అమ్ముకోవడం ద్వారా ఈ గ్రామం నుండి దాదాపు ఒక వందల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చి ఉంటుంది, ప్రైవేటుగా కానీ ప్రభుత్వానికి కానీ. కానీ ఈ గ్రామంలోని రోడ్డు వ్యవస్థ మాత్రం మారలేదు ఇప్పటివరకు. డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్డు వ్యవస్థ కానీ ఇంకా ఇప్పటి వరకు అలాగనే ఉంది. మొన్న కురిసిన వర్షానికి గ్రామంలో మొత్తం రోడ్లు మొత్తం చిత్తడిగా వ్యవస్థగా మారి ప్రస్తుతం వరి పంట కోస్తున్నారు, వరి సీజన్ నడుస్తుంది. గత వారం రోజుల నుండి గ్రామం నుండి లారీలు, వడ్ల లారీలు వడ్ల లారీలు బయటకు వెళ్ళే పరిస్థితులు లేవు. లారీలు బయటకు వెళ్ళక వారం రోజుల నుండి వడ్లు కాటబెట్టట్లేదు. అంటే రోడ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు మిత్రుల. ప్రస్తుతం మీరు ఈ రోడ్డు పరిస్థితి గురించి వీడియో చూడొచ్చు. ఈ గ్రామం కేవలం ఇసుక మాత్రమే కావాలి కానీ రోడ్లు కానీ అభివృద్ధి కార్యక్రమాలు మాత్రం అవసరం లేదు. ఈ గ్రామంలోకి ఆర్టీసీ బస్సులు కానీ, స్కూల్ బస్సులు కానీ, మరి ఇతర వాహనాలు, పెద్ద వాహనాలు రావాలన్నా కూడా భయపడే పరిస్థితి ఏర్పడింది. గత సంవత్సరం క్రితం రోడ్డు శాంక్షన్ చేస్తామని, రోడ్డు శాంక్షన్ అయిందని శంకుస్థాపన కూడా చేశారు. కానీ ఇప్పటివరకు ఎలాంటి పనులు కూడా జరగలేదు.
గ్రామస్తులు కూడా అడిగే పరిస్థితులు చాలా తక్కువనే ఉన్నాయి. ఎందుకంటే ఇదే గ్రామం కాదు, ఎక్కడైనా ప్రతి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. గ్రామ అభివృద్ధి గురించి కానీ గ్రామ సమస్యల గురించి మాట్లాడే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఎందుకంటే ఎవరి నాయకులు వాళ్ళ గురించి, ఎవరి పార్టీల గురించి వాళ్ళు మాట్లాడే పరిస్థితులు ఉన్నారు. కానీ గ్రామ పరిస్థితులు అడిగే పరిస్థితులు ఇప్పుడు ప్రజలకి అంత ఓపిక కూడా లేదు. ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వ ప్రతినిధులు మా గ్రామాన్ని సందర్శించి పరిష్కరిస్తారని నేను కోరుకుంటున్నాను.